నంద్యాల వైయస్సార్ నగర్లో సగం రోడ్డు వేసి వదిలివేయటంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వైయస్సార్ నగర్ ప్రాంతంలో ఇటీవల నూతనంగా సీసీ రోడ్డు వేయడం జరిగింది. అయితే సగం రోడ్డు వేసి వదిలివేయటంతో ఆ ప్రాంత ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సగం వదిలివేసిన స్థలంలో వర్షపు నీరు నిలిచి దుర్వాసన రావడం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి వేళల్లో వాహనాల మీద వెళ్లేవారు కింద పడుతున్నారని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి సగం రోడ్డును పూర్తి చేయాలని కోరుతున్నారు.
మేము వైఎస్ నగర్ ముందరనే ఉన్నాము, బస్సు ట్యాంక్ దగ్గర ఉన్నాము. అక్కడనే అంత పబ్లిక్ తిరుగుతాయి, నాలుగు దావలు ఉన్నాయి. స్కూల్ బస్సు వచ్చినా కష్టమే. ఇట్లా వ్యాపారం పెట్టుకున్నాం, ఈగలు దోమలు, పిల్లలు బయటకు రావాలంటే మాకు కష్టం ఉంది. జనాలు వచ్చి తింటారు దోశలు కానీ ఏమంటే తీసుకోవాలన్నా కానీ మేము ఎట్ట బతకాల సామాన్య ప్రజలు. మీరు ఈ రోడ్డు వేస్తే వేస్తా మున్సిపాలిటీ పనులు చేయాలా అని చెప్పినారు. మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు? మీ చేతిలో ఉంది గవర్నమెంటే, మీ చేతిలో ఉంది చేయాలంటే. సామాన్యంతో మేము చేపిస్తుంటామా? గవర్నమెంట్ ఒక పని మనిషికి పిలుచుకున్నా కూడా కూలి చేయడానికి కూడా సొమ్మత లేదు మా దగ్గర.
ఎన్ని రోజుల నుంచి ఉంది అమ్మాయి?
ఈ ఎలక్షన్ ముందరనే వేసినది ఈ రోడ్లు, ఏమంతగా వేయలేదు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ ఓట్లు వస్తాయని అప్పుడే దెబ్బ దెబ్బ వేసినారు, అంత మిగిలిచ్చినారు.
హ్మ్.
ఎంతమంది పడిపోతున్నారు పిల్లలు, బండి మీద స్పీడ్గా పోతారు రాత్రిపూట, అట్లా జరుగుతుంది.
అన్న, నా పేరు లక్ష్మీదేవి అన్న. ఇలా చూస్తే రోడ్డు షాప్ ముందర అంతా నీళ్ళ నిలవన్నాయి, దోమలు వస్తున్నాయి. మేము షాప్ చేసుకోవాలంటే ఇబ్బంది అయిపోయింది. వాళ్ళకేమో బాడీ కట్టాలా మేము. అది దయచేసి కొంచెం అది మాకు వేసి ఇచ్చే మాకు బాగుంటుంది. ఈగలు కరెంటు కానీ ఎక్కువ పోతుంది, అంతా దోమలు వస్తున్నాయి, ఈ నీళ్ళు నిలవన్నాయి, రోడ్డు సగం వేసి ఆపేసినారు.
ఇదంతా దోమలే చూడు, ఇదంతా దోమలే చూడు, ఎవరు పట్టించుకోలేరు మాకు.
దయచేసి అదొక్కటి మాకు సాయం చేయండి.
రమీజాబి రమీజాబి చాలా దినాలు అన్నా ఇది ఉండబట్టి ఇంకా ఏమన్నా చెప్తే ఎవ్వరు పలుకుతలేరు.
హ్మ్. చెప్పమ్మా.
ఎవరు ఏమన్నా చేస్తాంలే చేస్తాంలే అంటున్నారు, పోతున్నారు అంతే. ఆ ప్రభుత్వం వచ్చా ఇది వాయ. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అడుగుతున్నాము, ఏమన్నా చెయ్యన్నా చెయ్యన్నా అంటే చేస్తాం, ఎలా చేస్తాం, రేపు చేస్తాం, ఎలా చేస్తాం అని ఏమంటారు. మళ్ళీ ఇవి డబ్బులు లేవు అంటున్నారు. చేయనీకే చాలా దినాలు దోమలు అయ్యా మాకు, మా పిల్లలకు దోమలు, మా పిల్లలకు దోమలు కరుస్తున్నాయి. అట్లా జరుగుతుందన్న. కొంచెం చూడండి, మీరన్నా చూడండి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Ashish Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.